హనుమకొండ కాకాజీ కాలనీలో స్వయంభూ జలేశ్వర ఆలయానికి ఎంతో ప్రతిష్టాపన ఉంది. ఆలయ చైర్మన్ మట్టా శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ స్థలంలో బీసీ హాస్టల్ నిర్మాణం చేస్తున్న క్రమంలో మహాశివలింగం బయటపడడంతో పాటు జలం బయటకు వచ్చిందని, అందుకే ఈ ఆలయానికి జలేశ్వరాలయంగా నామకరణం చేయడం జరిగిందని ఆలయ చైర్మన్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆలయ నిర్మాణానికి ఎన్నో అడ్డంకులు వచ్చినా ఆపకుండా నిర్మాణం చేపట్టామని అన్నారు.
మరి ఇక్కడనే కడితే మరి ఇక్కడనే కడితే నేనే డెకరేషన్ చేసిన చూడండి. నేనే డెకరేషన్ చేసిన చూడండి. నేనే డెకరేషన్ చేసిన చూడండి. నేనే డెకరేషన్ చేసిన చూడండి. బీసీ హాస్టల్ నిర్మించేందుకు ప్రయత్నం చేస్తుండగా ఆ నిర్మాణంలో భాగంగా ఇది పునాదులలో శివలింగం వెళ్ళడం జరిగింది. అప్పుడు ఆ శివలింగాన్ని ఒక శివానందమూర్తి గారితో మేము తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఒక రేకుల షెడ్ వేసి అందులో మేము ప్రతిష్ఠ చేస్తే తండోపతండాలుగా భక్తులు వచ్చి దీన్ని పూజించడం జరిగింది. జలేశ్వరాలయం అని ఎందుకు వచ్చింది అంటే దీంట్లో శివలింగం వెళ్ళిన తర్వాత వెంటనే 1 మీటర్ నీళ్లు పైకి రావడం జరిగింది. ఆ మీటర్ నీళ్లు వచ్చింది కాబట్టి ఇక్కడ గంగు ఉపేంద్ర శర్మ గారి తమ్ముడు గంగు సత్యనారాయణ శర్మ గారు దీనికి నామకరణం చేయడం జరిగింది. జలముల నుంచి వచ్చింది కాబట్టి జలేశ్వరాలయంగా నామకరణం చేయడం జరిగింది. అప్పుడు నేను కూడా ఒక ప్రేక్షకుడిని వచ్చి చూసిన. కాకాజీ కాలనీ వాసులంతా ఒక కాంట్రాక్టరు, నువ్వైతే బాగా చేయగలుగుతావు, నువ్వైతే దీన్ని బిల్డింగ్ కట్టేయగలుగుతావు, అన్నీ చేస్తావు అని 2016లో ఈ యొక్క మండప నిర్మాణం చేపట్టినాము. మండప నిర్మాణం చేపట్టి కాకాజీ కాలనీలో నిధులు వసూలు చేసి, ఇతరత్ర నిధులు వసూలు చేసి ఆ ఫండ్స్తో ఇక్కడ ఒక మండపం నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత షెడ్యూల్ నుంచి ఒక గుడి నిర్మాణం చేద్దామంటే నేను దీనికి వెనుక భాగంలో గుడి నిర్మాణం చేద్దామని రాయి, సిమెంటు, ఇటుకలు అన్నీ తెచ్చాడ పెట్టుకొని నేను కడతా అంటే కట్టే క్రమంలో కాలేజీ వాళ్ళు దీనికి ఆబ్జెక్షన్ చేసిండ్రు. ఎందుకంటే ఇది కాలేజీ భూమి కాబట్టి ఒక ప్రైవేట్ వాళ్ళు ఇంత భూమి ఇవ్వలేరు కాబట్టి మాది భూమి అనే దాంతో కలెక్టర్కు, తహసీల్దార్కు, అందరికీ ఎడ్యుకేషన్ శాఖకు వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎమ్మడే మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు. ఆ గుడి నిర్మాణం జరగకుండా చేసి దానికి సంబంధించిన మెటీరియల్ అందులో పూడ్చివేయడం జరిగింది గుడి అందులో. ఆ తర్వాత గుడి కట్టలేకపోయినాము. అమరపాలు వచ్చి ఇక్కడికిక్కడి గోడ పెట్టి మమ్మల్ని ఎంతో చేయొద్దు అనే ప్రయత్నం చేసింది. అయినా కూడా తర్వాత అదే ప్రయత్నంతో ఇక్కడ పూజలు పునస్కారాలు వాటితో దీని నిర్మాణాన్ని మళ్ళా పునర్నిర్మాణానికి పూనుకోవాలంటే ఎవరు ముందుకు రాలేదు. అప్పుడు నేను మొన్న ఎలక్షన్ మూమెంట్లో 2024 ఫిబ్రవరి అంతకంటే కొంచెం బిఫోరు ఈ గుడి నిర్మాణము ఏం చేయాలని ఆలోచించి కింద నుంచి శివలింగాన్ని పైకి పెట్టి, నందిని పైకి పెట్టి ఇక్కడ ఒక నిర్మాణాన్ని చేయడం జరిగినది. ఆ నిర్మాణంలో భాగంగా దాదాపు ఒక ఎంత అంటే ఒక 50 లక్షల వ్యయమైంది. ఆ వ్యయానికి ఇక్కడ సభ్యులు కానీ, భక్తులు కానీ, సిటీలో ఉన్న ప్రజలు కానీ దీనికి సహాయ సహకారాలు అందిస్తే ఇంత దూరం తేగలిగిన ఈ గుడి నిర్మాణం చేసిన ఫిబ్రవరి 26, 27, 28, 29 తేదీల్లో దీన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. జగన్మోహన్ శర్మ తెలంగాణ అర్చక సంఘ ప్రెసిడెంట్ గారితోని మరొక 11 మంది అయ్యగారులను పిలిచి బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని నిర్వహించి విగ్రహ ప్రతిష్టలు, అది శివలింగము, అట్లాగనే అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, నంది ఇవన్నీ స్థాపన చేయడం జరిగింది, ప్రతిష్ఠ చేయడం జరిగింది. దానితో మొదలైన అది మా మీద కేసులు లోకాయుక్త, హైకోర్టు, ఇక్కడ మన సెషన్స్ కోర్టులో కేసులు మా మీద పెట్టడం జరిగింది. ఆ కేసులకు దాదాపు ఇప్పుడు ఒక 10 ఏళ్ళ నుంచి కేసులకు తిరుగుతున్నాం. అది కంటిన్యూగా నడుస్తూనే ఉన్నది, డెవలప్ జరుగుతూనే ఉన్నది. ఇప్పటి వరకు దీని యొక్క రూపకల్పన చేసి దీని యొక్క నిర్మాణం చేపట్టి గోపురం కూడా పూర్తి చేయడం జరిగింది. పైన దీని యొక్క ఫినిషింగ్కి తెచ్చిన దీనికి నేను ఎంతో కష్టపడవలసి వచ్చింది. అహర్నిశలు శ్రమించి 24 గంటలు ఇక్కడ కూకొని ఈ రోజు వరకు చేయించుకుంటూ వస్తున్నా. దీన్ని నా సాయశక్తుల ప్రయత్నం చేసి నేను ఒక 20 లక్షలు పెట్టుకొని మిగతా వాళ్ళ వీళ్ళ సహాయ సహకార చందాలతో ఇంతవరకు తీసుకురావడం జరిగింది. కొద్ది రోజుల్లో ఒక అద్భుతాన్ని సృష్టించబోతున్నా. ఏంటిదంటే వెయ్యి స్తంభాల గుడి తర్వాత దీన్ని కూడా ఒక సెకండ్ స్థానానికి తేవాలి, ప్రజలంతా మెచ్చుకోవాలి, ప్రజలతోని ప్రజలకి ఇది ఒక మంచి సమర్పించాలి అని ఆశయంతో ఉన్నా. అది నెరవేరాలని ఆ భగవంతుని, ఆ శివుణ్ణి, ఆ జలేశ్వరుని ప్రార్థిస్తున్నా. ఈ కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం కూడా వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈసారి కూడా ఉదయం 5 గంటలకు మొదలుకొని అభిషేకాలు, అర్చనలు, పూజలు ఇవన్నీ జరుపుకుంటూ.